ఇప్పుడైందని వార్త, చంద్రబాబుకు మరో పెద్ద దెబ్బ, తీవ్ర టెన్షన్లో నాయకులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అయితే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వీడియో ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, గత ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓటమి పాలైన సంగతి తెలిసిందే. నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలో ఉన్న వైసీపీ గత ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయింది. అయితే ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా జగన్ దూకుడుగానే వ్యవహరిస్తున్నారు. పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటూనే అధికార పక్షానికి చెక్ పెడుతున్నారు. ముఖ్యంగా తిరుమల శ్రీవారి లడ్డు విషయంలో అధికార పక్షం కన్నా వేగంగా స్పందించారు. ఇంకా చెప్పాలంటే తిరుమల శ్రీవారి లడ్డు వివాదంపై సిబిఐతో విచారణ చేయించాలని డిమాండ్ చేయడంతో పాటు పార్టీ నేతలతో ప్రమాణం చేయించడం, సీజేఐ ప్రధాని మోదీకి లేఖ రాయడంతో ఈ విషయంలో అధికార పార్టీ కన్నా జగన్ వేగంగా పావులు కదిపినట్టయింది. ఇక ఇప్పుడు జగన్ డిక్లరేషన్ పై కూడా పెద్ద వివాదమే చెలరేగింది. డిక్లరేషన్ ఇవ్వకుండా జగన్ శ్రీవారిని దర్శించుకోవడానికి వీల్లేదని కూటమి నేతలు డిమాండ్ చేశారు. అయితే తన డిక్లరేషన్ కారణంగా లడ్డు వివాదం పక్కదారి పట్టకూడదనే ఉద్దేశంతో జగన్ తన తిరుమల పర్యటన రద్దు చేసుకుంటున్నట్లు తెలిపారు. మరోవైపు జగన్ తిరుమల పర్యటన రద్దు చేసుకోవడంతో కూటమి నేతలు ఆయనపై తీవ్రంగా విమర్శించారు. అయితే హోంమంత్రి అనిత ఓ అడుగు ముందుకేసి జగన్ తాను హిందువని చెప్పుకోలేదని, ఆయన తిరుమల లడ్డు ఎప్పుడైనా తిన్నారా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. పూజా సమయంలో ఆయన తన తలపై వేసిన అక్షంతలను సైతం తన చేత్తో దులుపుకున్నారని ఆమె ఎద్దేవా చేశారు. అయితే ఇప్పుడు తాజాగా తిరుమల ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారికి సీఎం చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ సమయంలో వేద పండితులు చంద్రబాబును ఆశీర్వదిస్తూ అక్షతలు వేయగా ఆయన తన తలపై వేసిన అక్షంతలను దులుపుకుంటున్నట్లు ఉన్న వీడియోను వైసీపీ తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. గతంలో హోంమంత్రి ఆ మా అనిత మాట్లాడిన ఈ వీడియోకి మాటలకు అన్నిటికీ కూడా ఈ వీడియోని జత చేసి వైసీపీ మీడియాలో వైసీపీ సోషల్ మీడియాలో ఇప్పుడు పోస్ట్ చేయడం జరిగింది. హోంమంత్రి అనితకు కౌంటర్గానే వైసీపీ ఈ వీడియోని రిలీజ్ చేసినట్లు స్పష్టమవుతోంది. మరి దీనిపై టీడీపీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాల్సి ఉంది. అయితే ఈ వీడియోలో అయితే గనక మనకు కనిపించిన దృశ్యం తల మరీ దులుపుకుంటున్నట్టుగా, తల సరి చేసుకుంటున్నట్లుగా అయితే అనిపించిందని చాలా మంది దీంట్లో అయితే కామెంట్ చేస్తున్నారు. మరి దీనిపై టీడీపీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.